Hello foodies, welcome to Sid Food Delights. Sid Food Delights ఈరోజు టేస్టీ టేస్టీగా క్యాబేజీ బీన్స్ కర్రీ గురించి నేర్చేసుకుందాం. నేర్చుకునే ముందు please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే కొత్తగా నేను ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా వాటి నోటిఫికేషన్ మీకు వెంటనే రావాలి అంటే please press the bell icon. మరెందుకు ఆలస్యం, let's start. ముందుగా కడాయి పెట్టేసుకుని దానిలో తగినంత నూనె వేసేసుకోండి. అంటే ఒక రెండు స్పూన్ల నూనె అయితే సరిపోతుందండి. ఎక్కువగా వండుకునేటప్పుడు అయితే మూడు స్పూన్ల నూనె సరిపోతుంది. తర్వాత పోపు గింజలు యాడ్ చేద్దాం. పచ్చిపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి బాగా వేగాలన్నమాట. దీంట్లో పచ్చిమిర్చిని యాడ్ చేయండి. అలాగే ఇంగవని కూడా యాడ్ చేయండి. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, మనకి ఈ పోపు గింజలు అనేవి బాగా వేగాలన్నమాట. కరివేపాకును కూడా యాడ్ చేసేసుకోండి. తర్వాత సన్నగా తరిగినటువంటి బీన్స్, పచ్చి బీన్స్ని ఉడకపెట్టాల్సిన అవసరం లేదు, పచ్చి బీన్స్ని యాడ్ చేయండి. ఆ తర్వాత సన్నగా తరిగిన క్యాబేజ్ని యాడ్ చేయండి అనమాట. మీకు ఇవి ఎలా ఉడుకుతాయని డౌట్ రావచ్చు. వీటిలో వాటర్ ఉంటుంది. మనం చాలా తక్కువ వాటర్ కనుక యాడ్ చేస్తే దీంట్లో చాలా చక్కగా వేగిపోతాయండి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనమాట. చాలా సింపుల్ అనమాట. వితిన్ టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. పసుపుని యాడ్ చేయండి, ఉప్పుని యాడ్ చేయండి. అలాగే దీంట్లో చెప్పాను కదండి, కొద్దిగా వాటర్ యాడ్ చేస్తే సరిపోతుంది అనమాట. ఈ బీన్స్లో కానీ క్యాబేజ్లో కానీ వాటర్ ఉంటుంది, దాంతోనే అసలు కుక్ అయిపోతుంది ఇది అనమాట. కొద్దిగా అంటే ఒక ఒక రెండు మూడు టీ స్పూన్స్ సరిపోతాయి అన్నమాట. మూత పెట్టేయండి. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకోండి అనమాట. ఇంతేనండి, చాలా సింపుల్. చూసారు కదా, హాఫ్ కుక్ అయిపోయింది. మళ్ళీ ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. మీకు పట్టుకొని చూస్తే బీన్స్ అనేవి మీరు మెత్తగా అయిపోతాయి అనమాట. అలాగే cabbage ముక్క కూడా మెత్తగా అయిపోతుంది. అప్పుడు వేపుడు కారాన్ని వేయండి అనమాట. ఈ వెల్లుల్లి వేపుడు కారం ఎలా చేయాలి అనేది మన ఛానల్లో ఆల్రెడీ నేను చూపించాను. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. కలిపేసేసి తరువాత అంటే ఈ కారం మొత్తం కలిసిన తర్వాత మాత్రమే కొబ్బరి పొడి, పచ్చి కొబ్బరి కానీ కొబ్బరి పొడి కానీ ఎండు కొబ్బరి పొడి కానీ ఇంట్లో ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేసుకోండి. ఇంతేనండి, చాలా చాలా రుచిగా ఉండి కర్రీ రెడీ అయిపోయింది మనకి క్యాబేజీ బీన్స్ కర్రీ. సూపర్గా ఉంటుందండి. మనము సాంబార్ కానీ అలాగే రసం కానీ పెట్టుకొని ఈ కర్రీ చేసుకున్నారు అంటే అన్నం మొత్తం తినేయచ్చు అనమాట. రెడీ అయిపోయిందండి క్యాబేజీ బీన్స్ కర్రీ. మీకు కనుక నా రెసిపీస్ నచ్చినట్టయితే please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే కొత్తగా నేను ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా వాటి నోటిఫికేషన్ మీకు వెంటనే వచ్చేయాలి అంటే please press the bell icon. Ready అయిపోయిందండి cabbage beans curry. Thank you.